నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో హ్యాపీ సండే అనే వినూత్నమైన కార్యక్రమాన్ని స్థానిక Mypadu gate centre smart street Bazar ప్రాంతంలో ఆదివారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కమిషనర్ వైభవ్ నందన్లు హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన వేదిక ద్వారా నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది, స్థానిక ప్రజలు ఆటపాటలతో అలరించారు. ఈ సందర్భంగా వేదికపై చిన్నారులు, పెద్దలు చేసిన సినీ నృత్యాలు ప్రేక్షకులను హోరెత్తించి కేరింతలు పెట్టించాయి. ముఖ్యంగా ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కనకాద్రి, ఇంజనీరింగ్ విభాగం ఈఈ అనిల్ కుమార్లు చేసిన బృంద నృత్యాలు ఆకట్టుకుని ఉల్లాసపరిచాయి.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా హ్యాపీ సండే వారమంతా కష్టపడి పనిచేసినటువంటి వారందరూ కూడా అనేక రంగాలకు చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా గడపాలని మహానగరాలకే పరిమితమైనటువంటి ఈ హ్యాపీ సండే కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈరోజు నారాయణ సార్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో మైపాడు రోడ్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ సార్ గారికి, స్థానిక కార్పొరేటర్లు సంక్రాంతి కళ్యాణ్ గారికి, ఓబీల్ రవిచంద్ర గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు లెక్కల వెంకారెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న క్లస్టర్ ఇన్ఛార్జ్ కువారు బాలాజీ గారు, మామిడాల మధు గారు, విజయమ్మ గారు, చేసిన అధికారులకు, ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఒక మంచి ఆలోచనతో నారాయణ సార్ గారు తనకు ఓట్లేసి గెలిపించినటువంటి నెల్లూరు నగర ప్రజలకి తన వంతుగా మంచి చేయాలని ఒక ఆలోచనతో అనేక రకాల కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. అటు అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండింటితో పాటు ప్రజలకు కావాల్సినటువంటి అన్నీ కూడా ఇక్కడ మన కళ్ళ ముందే ఉంది. స్మార్ట్ స్ట్రీట్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ స్మార్ట్ స్ట్రీట్ని నెల్లూరు నగర నియోజకవర్గంలోనే ఏర్పాటు చేయించారు. ఇదే కాకుండా ఇటువంటి అనేక కార్యక్రమాలతో నెల్లూరు నగరంలో ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటున్నటువంటి నారాయణ సార్ గారికి మనం అందరం ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ప్రారంభించినటువంటి ఈ హ్యాపీ సండే కార్యక్రమం ప్రతి సండే ఒక్కొక్క ప్రాంతంలో కొనసాగుతుంది. ఆ ప్రాంత ప్రజానీకం అంతా కూడా సరదాగా సంతోషంగా గడిపి ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు నగరంలో హ్యాపీ సండే కార్యక్రమాన్ని స్థానిక మైపాడు రోడ్లో ఉన్నటువంటి స్మార్ట్ స్ట్రీట్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అప్పుడు హ్యాపీ సండే కార్యక్రమాన్ని అప్పుడు పునః అప్పుడు ప్రారంభించారు. మరలా తిరిగి ఈ రోజున పునఃప్రారంభించడం జరిగింది. మనము మన రెగ్యులర్ డేస్లో అనేక రకాలటువంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి బిజీ బిజీగా ఉంటూ ఉంటాము. అయితే వీకెండ్స్లో రిలాక్సేషన్ మరియు రిక్రియేషన్ కోసం ఈ హ్యాపీ సండే కార్యక్రమం, అదే కాకుండా అదే కాకుండా పిల్లల్లోనూ, స్టూడెంట్స్లోను, విద్యార్థిని విద్యార్థుల్లో, అదేవిధంగా ప్రజల్లో ఉన్నటువంటి డిఫరెంట్ స్కిల్స్ని రాబట్టేందుకు ఇది ఒక మంచి అవకాశం. అదేవిధంగా అందరూ కూడా రిక్రియేట్ అయ్యి, రిఫ్రెష్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డే వారి వారి దైనందిన చర్యల్లో పాల్గొనేందుకు ఇది మంచి రిక్రియేషన్కి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ హ్యాపీ సండే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఈ రోజున నెల్లూరు నగరంలో ఈ రోజు నుండి ఈ హ్యాపీ సండే కార్యక్రమం మొదలైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ మన నెల్లూరులో, నెల్లూరు నగర ఆ, పరిధిలో హ్యాపీ సండే కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. ఇది ప్రతి సండే కూడా ఇక నుంచి మొద మా- ప- ప్రతి సండే నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు సు- మైపాడు రోడ్ స్మార్ట్ స్ట్రీట్ దగ్గర అన్ని శాఖల సమన్వయంతో, అదేవిధంగా స్థానిక కార్- కార్పొరేటర్లు, రాజకీయ నాయకులు, అ- అ- ప- పురపాలక శాఖ సిబ్బంది, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా వారమంతా కష్టపడిన అందరికి కూడా, అధికారులు కానివ్వండి, శ్రామికులు కానివ్వండి, శానిటరీ శానిటరీ వర్కర్స్ కానివ్వండి, అదేవిధంగా పార్టీ శ్రేణులకు కూడా ఒక రకమైన ఆ- ఆనందాన్ని ఇచ్చేటట్టుగా, చిల్ అయ్యే విధంగా సరదాగా గడపాలని ప్ర- ప్రభుత్వం నుంచి ఉద్దేశాలు ఉన్నాయి, ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమం మొట్టమొదటిగా సడన్గా నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో నాలుగైదు నగర కాన్స్టిట్యున్సీ లో ఒక ఐదారు చోట్ల జరిగే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయాలనేది మా ప్రధానమైన ఉద్దేశం. అందరూ హ్యాపీగా ఉండాలి, వీకెండ్ని ఎంజాయ్ చేయాలనేది ప్రధానమైన ఉద్దేశం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off, one plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.